మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని తమ తల్లి జ్ఞాపకార్థం బలివే వెళ్లే భక్తులకు ప్రముఖ రాజకీయ నాయకులు ఎంఆర్డి బలరాం దంపతులు మరియు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రసాద వితరణ కార్యక్రమం ప్రకాష్ నగర్ వద్ద ఘనంగా నిర్వహించారు. తమ తల్లి మధ్యాహ్నపు అనసూయమ్మను స్మరించుకుంటూ ఆమె చిత్రపటానికి పూజాధికారులు నిర్వహించి ఘన నివాళులర్పించారు. అనంతరం బలివే వెళ్లే భక్తులకు పులిహార, చల్లని మజ్జిగను అందిస్తూ తమ భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు విటాల చంద్రశేఖర్, వైకాపా సీనియర్ నాయకులు పాము శామ్యూల్ మరియు ఎంఆర్డి యూత్ పాల్గొన్నారు.
మరి ప్రతి సంవత్సరం కూడా బల్వే ఆ శివుని ఆశీస్సులు పొందటానికి ఏలూరు మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ యొక్క శివరాత్రి రోజున ఆ యొక్క శివుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా మరి ఈ ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసేటువంటి భక్తులకు మరి ఎంతో కొంత మరి ఆకలిని దాహార్తిని తీర్చాలనే ఉద్దేశంతో గత 4 సంవత్సరాల నుంచి కూడా మరి మా తల్లి గారు మరి మధ్యాహ్నపు అనసూయమ్మ గారి జ్ఞాపకార్థం మరి 4 సంవత్సరాల నుంచి కూడా మన వంతు ఎంతో కొంత మన ఆ వారికి ప్రసాదాన్ని దాహార్తిని తీర్చాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా మరి ఎంత ఇబ్బంది పడి ట్రాఫిక్ ఎక్కువైనా కూడా మరి నడుచుకుంటూ ఆ శివుని ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో మరి కష్టపడి ప్రయాసలతో ఆ యొక్క శివుని ఆశీస్సులు పొందడం జరిగింది. ఆ పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరినీ కూడా.
ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మహాశివరాత్రి సందర్భంగా బలివేలో తిరణాలు జరుగుతాయి అనేది ప్రతి ఒక్కరికి మనకు తెలిసిన విషయమే. ఆ శివుని ఆశీస్సులతోటి ప్రతి సంవత్సరం కూడా జనం పెరుగుతా ఆయన దర్శనం చేసుకుంటూ ఆయన ఆశీస్సులు పొందడం జరుగుతుంది. ఈ సందర్భంగా 3-4 సంవత్సరాల నుంచి మా అత్తయ్య గారు మధ్యాహ్నం అనసూయమ్మ గారి జ్ఞాపకార్థం వచ్చిన భక్తులందరికీ కూడా మజ్జిగ, పులిహార, పూర్ణం పెట్టి ఎంతో కొంత మన వరకు మన ఒక వాళ్ళ ఆకలి తీర్చాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి తీర్థప్రసాదాలు తీర్చుకుంటున్నారు. ఇదే విధంగా ఆ శివుని ఆశీస్సులు మాకెప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ పెట్టే చేయిగా మాది ఉండేలాగా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శివుని ఆశీస్సులు ఉంటూ శివుని యొక్క ఆశీస్సులతోటి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి.